Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. మోక్ష ప్రదాయిని వైకుంఠ ఏకాదశి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వైకుంఠ ఏకాదశి విశిష్టత, ఈరోజు పాటించాల్సిన నియమాలు, విధి విధానాల గురించి వివరించేందుకు మనతో ఉన్నారు హిందూ ధర్మ చక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారి మాటల్లో వైకుంఠ ఏకాదశికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం శర్మ గారు.
నమస్తే తల్లి.
శర్మ గారు, మనం మన హిందూ సంప్రదాయంలో ఎన్నో పర్వదినాలను ఆచరిస్తూ ఉంటాము. అటువంటి పర్వదినాల్లో అత్యద్భుతమైనది వైకుంఠ ఏకాదశి. అసలు ఈ వైకుంఠ ఏకాదశి పురాణ వృత్తాంతం గురించి తెలియజేస్తారా?
అందరికీ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. ఈ నెల ముప్పైకి మనము ఈ వైకుంఠ ఏకాదశి లేదా దానిని మనం ముక్కోటి ఏకాదశి అనేటువంటి పర్వదినాన్ని మనము జరుపుకోబోతున్నాం. ముక్కోటి దేవతలందరూ కూడా వచ్చి వైకుంఠ ద్వారాలు తెరుచుకునేటువంటి ఈ సమయంలో ఉత్తర ద్వార ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకునేటువంటి మహాపర్వదినమును వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా మనకు ఆధ్యాత్మిక సాంప్రదాయంలో పండితులు చెప్తూ ఉంటారు. ముక్కోటి దేవతలందరూ కూడా ఈ రోజున స్వామివారిని దర్శించుకుంటారట. త్వయి సుప్తే జగత్ సుప్త ఉత్తి ఉత్థితే చ ఉత్థితం జగత్ అని అంటారు. అయ్యా దేవతలందరూ కూడా వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని, అయ్యా శయనేకాదశి రోజు నాడు పడుకున్నారు కదా, లేవండి స్వామి, లేచి ఉత్థాన ఏకాదశి రోజున మేల్కొలుపు చెప్తారు. నువ్వు పడుకుంటే గనక జగమంతా కూడా నిద్రపోతుంది, నువ్వు లేస్తే జగమంతా నిద్రపోతుంది అని ఆ స్వామికి ఉత్తరద్వార దర్శనం ద్వారా ఉత్తరద్వారం ద్వారా దర్శనం చేసుకొని ఈ ముక్కోటి దేవతలందరూ కూడా స్వామికి మేల్కొలుపులు చెప్తారట. అట్లా ఈ రోజున ప్రజలందరూ కూడా ముక్కోటి ఏకాదశి ఏకాదశి రోజున శాస్త్రంలో చెప్పబడినటువంటి నియమాలను పాటించుకుంటూ ఉపవాస దీక్షలు చేసుకుంటూ ఈ రోజున స్వామివారిని దర్శించుకోవాలి అనేటువంటి సాంప్రదాయంలో చెప్తారు. శక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈనాడు ఉపవాసం చేసి తీరాలి. అలా ఉపవాసం చేసుకునేటువంటి వారందరికీ కూడా ముక్కోటి దేవత దర్శించుకున్నారు కనుక ఈ రోజున అంతటి భాగ్యం మీకు లభిస్తుంది అనేటువంటి విధంగా చెప్తారు. కానీ నువ్వు మనకు సంవత్సరానికి రె మనకు నెలకి రెండు ఏకాదశులు ఉంటాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, బహుళపక్షంలో ఒక ఏకాదశి. ఒక్కో ఏకాదశికి ఒక్కో పేరు కూడా మనకు సాంప్రదాయవాదులు చెప్పి ఉన్నారు. అది ఏకాదశి వ్రతం అనేటువంటిది ఒక వ్రతం మనకు సాంప్రదాయంలో కనబడుతుంది. అసలు ఏకాదశి గురించి మాట్లాడుకోవాలంటే మొట్టమొదలు చెప్పుకోవాల్సినటువంటి మాట ఏంటంటే, స్వామి పుష్కరిణీ స్నానం, సద్గురోహ పాదసేవనం, ఏకాదశి వ్రతం చాపి త్రయోహ అత్యంత దుర్లభం అని చెప్తారనమాట.
ముక్కోటి ఏకాదశి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మరి ముక్కోటి ఏకాదశి నాడు గురించి మాట్లాడుకుంటే కనుక ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం చేయడం అనేటువంటిది ఏకాదశి వ్రతానికి సంబంధించినటువంటి విషయం. మరి ముక్కోటి ఏకాదశి ఫలం ఏ ఏ విధంగా లభిస్తుంది అని అంటే ఈ రోజున వ్రతాన్ని ఆచరించడం ద్వారా. వ్రతం అంటే ఏ సత్యనారాయణ స్వామి వ్రతమో వైభవలక్ష్మి వ్రతమో కాదు. ఉపవాస దీక్షను ఏ విధంగా ఆచరించాలో ఆ విధంగా ఆచరించడాన్ని ఏకాదశి వ్రతము అని అంటారు. ఇలా ఈ ఏకాదశి వ్రతం ఆచరించేటువంటిది అందరికీ సాధ్యమయ్యేటువంటిది కాదు. మనం అనుకుంటాం ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి అని అనుకుంటాం. అనుకున్నప్పటికీ కూడా నువ్వు చేయలేవు. నువ్వు చెయ్యాలంటే కనుక అది నీకు భాగ్యము, నీకు దక్కాలి. స్వామి పుష్కరిణి స్నానం, తిరుపతికి వెళ్ళారనుకోండి, పుష్కరిణిలో స్నానం చేయడం, సద్గురోహో పాదసేవనం, సద్గురుల యొక్క పాదసేవ చేసుకునేటువంటి భాగ్యం లభించడం, ఏకాదశి వ్రతం చాపి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం, త్రయోహో అత్యంత దుర్లభం. ఈ మూడు చాలా దుర్లభమైనటువంటివి అని చెప్తున్నారు. నువ్వు అనుకుంటే సాధించేటువంటివి కావు అవి, నీకు అదృష్టం ఉంటే జరిగేటువంటివి. ఇప్పుడు మొట్టమొదటి ఏమంటున్నారు, స్వామి పుష్కరిణి స్నానం అన్నారు. పుష్కరిణి ఎక్కడుంది? తిరుమలలో ఉంది. తిరుమలకు వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా తిరుమలకి రోజు కొన్ని లక్షల మంది వెళ్తూ ఉంటారు. లక్షల మంది పుష్కరిణిలో స్నానం చేసి వెళ్తున్నారా?
లేదండి.
తిరుమల స్వామివారి దర్శించుకోవాలంటే మొట్టమొదలు పుష్కరిణిలో స్నానం ఆచరించి ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి వరాహమూర్తి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత స్వామి దర్శనానికి వెళ్ళాలనేటువంటిది అక్కడ ఆగమం యొక్క నియమం.
అవును.
ఇలా పుష్కరిణిలో స్నానం చేయడం అనేటువంటిది ఒక అదృష్టము, ఒక భాగ్యం, యోగం. కానీ తిరుమలకు వెళ్తున్నటువంటి లక్షలాది మంది అందరూ కూడా మొట్టమొదలు ఈ పుష్కరిణిలో స్నానం చేసి వెళ్తున్నారంటే లేదు. ఎక్కడి వాళ్ళు అక్కడ మొట్టమొదలు క్యూలో వెళ్ళి నిలబడము, దర్శనానికి వెళ్ళిపోవడం అనేటువంటిది చేస్తున్నారు. కొంతమంది మాత్రమే పుష్కరిణిలో స్నానం చేయగలుగుతున్నారు, అందరూ చేయడం లేదు కదా. ఈ అందరికీ ఆ భాగ్యం లేకపోవడం, పుష్కరిణిలో స్నానం చేయాలంటే అది అదృష్టం ఉండాలి, అది అందరికీ ఉండదు. అట్లాగే సద్గురోహ పాదసేవనం అంటారు. సద్గురుల యొక్క పాదముల సేవ చేసుకోవడం అనేటువంటిది చాలా దుర్లభమైనటువంటి యోగం. ఒక సద్గురువు తన శిష్యులు ఉన్నారనుకోండి, ఆ గురువు గారి యొక్క పాదములు ఒత్తుకుంటూ గురు శుశ్రూష చేసుకుంటూ గురువు దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విద్యను నేర్చుకోవాలి. క్షణశ క్షణశశ్చైవ విద్యామర్థంచ సాధయేత్ క్షణత్యాగే కుతో విద్య క్షణత్యాగే కుతో ధనం అంటారు విద్యార్థుల గురించి. ఒక క్షణం వృధా చేయకుండా విద్యను అభ్యసించాలి, ఒక్క క్షణం వృధా చేయకుండా గృహస్థు సంపాదించాలి. క్షణం వృధా చేసినా కానీ విద్య రాదు, క్షణం వృధా చేసుకున్నా కానీ సంపాదన రాదు అని అంటారు.
అట్లా గురువు యొక్క శుశ్రూష చేసుకుంటూ గురుగారు పడుకుంటారు. పడుకున్నప్పుడు గురువుగారు మీరు నిద్రపండి, మీ పాదములు ఒత్తుతుంటాము, మీ పాదసేవ చేసుకుంటూ ఉంటాము, మీకు నిద్ర వచ్చేంత వరకు కూడా ది మాకు సంబంధించినటువంటి ఎన్నో అంశాలు, ధర్మ సందేహాలు అడిగి తెలుసుకోవడం, అవి గురువు గారు తీర్చడం. భీష్ముడు అంపశయ్య మీద పడుకున్నప్పుడు ధర్మరాజుకి ఎన్ని ధర్మ సూక్ష్మాలు చెప్పలేదు. అట్లా విద్యార్థి గురువు దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఈ పాదసేవ చేసేటువంటి భాగ్యం అందరి శిష్యులకు లభించదు, అది చాలా దుర్లభమైనటువంటిది. అదేవిధంగా ఏకాదశి వ్రతం చాపి, మనకు నెలకి రెండు ఏకాదశులు ఉంటాయి. ఈ రెండు ఏకాదశులు కూడా ఉపవాసము ఆచరించాలి. ఈ రెండు ఏకాదశులు ఉపవాసం ఆచరించకపోయినా సంవత్సరానికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు కనుక ఇరవై నాలుగు ఏకాదశుల్లో కూడా నువ్వు ఉపవాసం ఆచరించలేకపోయినప్పటికీ కూడా కనీసము ఇప్పుడు చెప్పబడేటువంటి ఈ ముక్కోటి ఏకాదశి, ఈ వైకుంఠ ఏకాదశి చెప్పబడేటువంటి ఈ ఏకాదశి నాడు నువ్వు నియమనిష్టలతో నియమానుసారంగా ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసి భగవత్ సేవలో కనుక నిమగ్నమైతే కనుక తక్కినటువంటి ఇరవై మూడు యొక్క ఇరవై మూడు ఏకాదశుల యొక్క ఫలితాన్ని నీకు ఈశ్వరుడు అందజేస్తాడని చెప్పేటువంటి ఏకాదశి ఈ ముక్కోటి ఏకాదశి. ఈ ఏకాదశి వ్రతం చేయడం అనేటువంటిది అందరికీ సాధ్యమైనటువంటిది కాదు. కానీ భగవంతునికి ముందు రోజు నమస్కరించుకొని, స్వామి రేపు ముక్కోటి ఏకాదశి పర్వదినము, నేను ఏకాదశి వ్రతాన్ని ఇదిగో ఈరోజు రాత్రి నుంచి ప్రారంభం చేయబోతున్నాను కనుక ఈ ఏకాదశి వ్రతాన్ని చేసేటువంటి అనుజ్ఞ, ఈ ఏకాదశి వ్రతాన్ని చేసేటువంటి భాగ్యాన్ని నాకు విఘ్నం లేకుండా నువ్వు ప్రసాదించు స్వామి అని మొట్టమొదలు ముందు రోజే స్వామికి నమస్కారం చేసుకుంటే కానీ ఆ ఏకాదశి వ్రతాన్ని చేసేటువంటి భాగ్యం నీకు దక్కదు. అటువంటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి మనం రేపు డిసెంబర్ ముప్పైవ తేదీన చేసుకోబోతున్నాం.
వైకుంఠ ద్వారం అంటే ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవటం అత్యంత పుణ్యప్రదమని, మోక్షప్రదమని అంటారు కదా. ఈ ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వారం అని ఎందుకు అంటారు?
మనకు ఆధ్యాత్మికంగా పారమార్థికంగా రెండు విషయాలు ప్రస్తావనలో ఉంటాయమ్మా. ఇందాక చెప్పుకున్నట్టుగా ఆధ్యాత్మికంగా చూసుకుంటే కనుక ఈ రోజున దేవతలందరూ కూడా వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఈ రోజున రాక్షసులకు కూడా ఉత్తర ద్వార ద్వారా దర్శన భాగ్యం అందజేశాడు అని మనకు సాంప్రదాయవాదులు చెప్తూ ఉంటారు. ఈనాడు వైకుంఠంలో ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి ముక్కోటి దేవతలందరూ కూడా ఉత్తర ద్వారము గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు కనుక ముక్కోటి దేవతలు దర్శనం చేసుకున్నటువంటి ఏకాదశి కనుక ఇది ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ద్వారాలు తెరిచి ఉన్నాయి కనుక ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారు దర్శించుకున్నటువంటి వారికి వైకుంఠ మార్గం సుగమం అవుతుంది అని చెప్పేటువంటి విధానము ఆధ్యాత్మిక విధానం.
అంటే మనకి ఏది చెప్పినా కానీ ఆధ్యాత్మికంగా చెప్తే కనుక అయ్యా ఇలా చేస్తే కనుక భగవంతుని యొక్క అపారమైనటువంటి అనుగ్రహం ఉంటుంది, నీకు దేహాంతము వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని ఆధ్యాత్మికంగా చెప్తారు. ఇప్పుడు ఇంటి గడప ఉంటుంది. ఇంటి గడపకు పసుపు రాస్తాం రోజు. ఈ పసుపు రాయడం వెనుక ఒక ఆధ్యాత్మిక కోణం చెప్తారు. ఏమంటారు? గడప అనేటువంటిది లక్ష్మీ స్వరూపము. ఆ గడపకు పసుపు రాస్తే కనుక ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని ఆధ్యాత్మిక పరంగా చెప్తారు.
అవును.
కానీ సైద్ధాంతిక పరంగా ఇన్ ఆ గడపకు బ్యాక్ ఈ పసుపును రాయడం వలన అది ఒక యాంటీ బ్యాక్టీరియా లాగా పనిచేసి, యాంటీబయాటిక్ లాగా పయ అది పనిచేసి ఈ బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులు ఏవి లోపలికి రాకుండా కాపాడుతుంది అనేటువంటిది సైద్ధాంతికమైనటువంటి కోణం. అదేవిధంగా ఆధ్యాత్మిక కోణంలో చెప్పుకుంటే కనుక ముక్కోటి దేవతలందరూ వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకున్నారు కనుక ఇది వైకుంఠ ఏకాదశి, ఈ రోజున దర్శించుకున్నటువంటి వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సైద్ధాంతికంగా ఆలోచించాలి. ఆలోచిస్తే కనుక అసలు ఈ ఉత్తర ద్వార దర్శనము అనేటువంటిది వాస్తవానికి ఇప్పుడు మనము ఏ ఆలయానికి వెళ్ళినా కానీ సహజంగా కూడా వైష్ణవ ఆలయాల్లోనే మనకు ఇది కనబడుతూ ఉంటుంది.
అవును.
నారాయణమూర్తి కొలువై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయమే కానివ్వండి, రంగనాయక స్వామి ఆలయం కానివ్వండి, లక్ష్మీనారాయణమూర్తి కానివ్వండి, ఇలాంటి వైష్ణవ సంబంధమైనటువంటి ఆలయాలన్నింటిలో కూడా నేడు ప్రత్యేకంగా ప్రతి ఆలయంలో ఒక ఉత్తర ద్వారము ఏర్పాటు చేసి ఆ ఉత్తర ద్వారం గుండా భక్తులను లోపలికి పంపించి స్వామివారి యొక్క దర్శనము చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఈ ఆలయ దర్శనం అనేటువంటిది శ్రీరంగంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క దర్శనానికి మాత్రమే నియమించబడినటువంటి నియమం అన్నమాట. శ్రీరంగ క్షేత్రంలో స్వామివారికి ఈ రోజున ఉత్తర ద్వారం గుండా దర్శించుకునేటువంటి సాంప్రదాయం ఉంది. అయితే సామాన్యులైనటువంటి భక్తులందరూ కూడా శ్రీరంగం వెళ్ళి దర్శించుకోగలుగుతారా?
లేదు.
కాదు కదా. మరి అలాంటి వారికి ఎట్లా ఈ మోక్షం లభించాలి అని అంటే ప్రతి ఆలయం కూడా శ్రీరంగ క్షేత్ర సమానమైనటువంటి ఆలయంగా భావిస్తూ నేటి ఆధునికులందరూ కూడా ప్రతి ఆలయాన్ని కూడా ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా నేడు భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం గుండా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అయితే ఎందుకు ఉత్తర ద్వారం గుండానే వెళ్ళాలి అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకోవాల్సినటువంటి అంశం.
అవును.
ఉత్తరము దక్షిణము అనేటువంటి మనకు రెండు ఉన్నాయి. మన కుడివైపు దక్షిణం, ఎడమవైపు ఉత్తరం. అయితే ఒక గ్రామం ఉందనుకోండి, గ్రామానికి ఊరికి ఉత్తరం వైపు పుణ్యక్షేత్రం కానీ ఆలయాలు కానీ ఏర్పాటు చేస్తారు. అదే గ్రామానికి దక్షిణం వైపు ఏముంటుంది?
శ్మశానం.
శ్మశానం ఉంటుంది. ఉత్తరం వైపు నీ అభ్యున్నతికి ప్రయాణం, దక్షిణం వైపు నువ్వు ఇంకా ఈ శరీరం చాలించిన తర్వాత నువ్వు భగవంతులో ఐక్యం కావడం కోసము ఈ శరీరాన్ని వదిలేసేటువంటి దానికి సంబంధించినటువంటి విధానం. ఎప్పుడు నువ్వు ఉత్తరం వైపు ప్రయాణం చేస్తున్నావు అంటే, నువ్వు ఉన్నత మార్గంలో ప్రయాణం చేస్తున్నావు అంటే నీకు నిన్ను నువ్వు తెలుసుకుంటూ ప్రయాణం చేసుకోవడం. శరీరం పడిపోయిన తర్వాత దక్షిణం వైపు ఉన్నటువంటి శ్మశానంలో నీ అంత్యక్రియలు జరుగుతాయి. అప్పటికి నీకు స్పృహ ఉంటుందా? నీ శరీరం పడిపోయిందిగా, నీకు ఇంకేం స్పృహ ఉంటుంది?
ఉండదు.
నువ్వు చైతన్య రూపుడువై ఉన్న ఉన్నప్పుడే నీ అభ్యున్నతిని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు నీ ఉన్నతం వైపు నువ్వు ప్రయాణం చేయాలి. కనుక ఈ శరీరంలో స్పృహ ఉన్నప్పుడే నువ్వు ఉత్తర ప్రయాణం చేయాలి. ఉత్తరం వైపు ఉండేటువంటి మార్గం వైపు ప్రయాణం చేయాలి. ఈ దేశానికి ఉత్తరం వైపు ఉన్నటువంటివి ఏంటి? హిమాలయాలు ఉత్తరం వైపు ఉన్నటువంటివి. మన హిమాలయాలు అనగానే మనం ఏమనుకుంటాము? హిమాలయాలు మోక్ష మార్గము. హిమాలయాల వైపు అక్కడ తపస్సు చేసుకునేటువంటి సాధువులు కూడా హిమాలయాల్లోనే ఉంటారు. అంటే మోక్ష సాధనమైనటువంటి స్థానము హిమాలయాలు చెప్తాం. అభ్యున్నతి సాధించాలంటే హిమాలయాల వైపు ప్రయాణము అని అంటాం. అంటే దేశానికి ఉత్తరం వైపు ఉన్నటువంటివి హిమాలయాలు. నువ్వు ఉత్తరం వైపు ప్రయాణం చేస్తున్నావు అని అంటే నువ్వు స్పృహ ఉండగానే, నీ చైతన్యము నీలో ఉండగానే నువ్వు ఆధ్యాత్మిక పరంగా నువ్వు ఎదుగుదలకు నువ్వు సోపానం ఏర్పాటు చేసుకుంటున్నావు అనేటువంటి అర్థం. నువ్వు ఎదుగుతున్నావు ఆధ్యాత్మిక మార్గంలో అని అంటే కనుక నువ్వు భగవంతుడికి చేరువవుతున్నావు, నువ్వు ముముక్షును అవుతున్నావు, నువ్వు స్థితప్రజ్ఞుడు అవుతున్నావు. నువ్వు కామక్రోధాది అరిషడ్ వర్గములను జయించి ఈ ఏవైతే బాహ్యమైనటువంటి బంధనములు ఉన్నాయో వాటన్నింటి నుంచి కూడా విముక్తుడవయ్యి నువ్వు స్వామి లోపల ఐక్యమయ్యేటువంటి మార్గాన్ని ఎంచుకుంటున్నావు. కనుక నువ్వు ఉత్తరం వైపు ప్రయాణం చెయ్యాలి. కనుక ఇవన్నీ చెప్తే అర్థం కావు గనక స్వామివారి యొక్క ఆలయంలో ఒక ఉత్తర ద్వారము ఏర్పాటు చేసి తద్వారానైనా కానీ నువ్వు దర్శనం చేసుకుంటే కనుక ఇదిగో ఇప్పుడు చెప్పుకునేటువంటి ఈ మార్గం ఏదైతే ఇంత పెద్దగా చెప్పుకుంటే నీకు అర్థం కాదు, ఒక అరటిపండును నోట్లో పెట్టినట్టుగా సాంప్రదాయ సాంప్రదాయవాదులు ఏం చేశారు, ఇదంతా సామాన్యులమైనటువంటి వారికి ఇది చెబితే అర్థం కాదు కనుక ఉత్తర ద్వారం గుండా వీరు దర్శనానికి వెళ్తే కనుక వీళ్ళు వీళ్ళు మోక్ష మార్గానికి చేరువవుతారు అని చెప్పేటువంటి విధానమే ఉత్తర ద్వార దర్శనము, వైకుంఠ ద్వార దర్శనం అనేటువంటిది మనకు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది.
శర్మ గారు, వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం అనేది, జాగరణ అనేది ఏ విధంగా చేయాలండి?
శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అంటుందమ్మా సాంప్రదాయం. శరీరమును పోషించుకోవడము, శరీరమును నిలబెట్టుకోవడమే ప్రథమమైనటువంటి dharmam.
నువ్వు ఏదైనా ఒక మంచి పని చేయాలన్నా, నువ్వు కనీసం ఒక దానం చేయాలన్నా, నువ్వు ఒక ధర్మ కార్యం చేయాలన్నా, నువ్వు ఒక అర్చన చేయాలన్నా, అభిషేకం చేయాలన్నా, హోమం చేయాలన్నా, అంతెందుకు నువ్వు ఒక పుణ్యక్షేత్రానికి కానీ ఆలయానికి వెళ్ళాలన్నా కావాల్సిందేంటి? ఈ శరీరమే కదా.
చెక్.
నువ్వు ఉంటేనే కదా నువ్వు చేసుకునేటువంటిది.
అవును.
కనుక నువ్వు ఉండాలి అని అంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నీ శరీరం ఉండాలి అని అంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నీ శరీరం నిలబడాలి అని అంటే కనుక నువ్వు ఆరోగ్యవంతుడివై ఉండాలి. నువ్వు ఆరోగ్యవంతుడు ఎప్పుడు ఎప్పుడవుతావు? నువ్వు సమయానుకూలంగా ఆహారమును, సాత్వికమైనటువంటి ఆహారమును తీసుకున్నప్పుడే నీ ఆరోగ్యం అనేటువంటిది నిలబడుతుంది, నీ శరీరం నిలబడుతుంది. కనుక మొట్టమొదలు శరీర పోషణ అనేటువంటిది ప్రథమమైనటువంటి ధర్మంగా కర్తవ్యం చేశారు. ఈ శరీర పోషణ అనేటువంటిది ధర్మంగా చెప్పారు. కానీ ఏకాదశి వ్రతానికి వచ్చేసరికి ఈ శరీర పోషణ అనేటువంటిది ఏకాదశి వ్రతంలో ఉండదు. మరి మిగతా పనులన్నీ ఆచరించాలంటే ఈ శరీరమే ఉండాలి కదా.
అవును.
అలాంటిది ఈ శరీరం ఉండడం కోసము చక్కగా రెండు పూటల చక్కగా భోజనం చేయడం గురించి ధర్మం చెప్తారు. ఏకాదశి వ్రతంలోకి వచ్చేసరికి మాత్రము ఈ శరీరానికి కఠినమైనటువంటి నియమాలు పెడతారు. అంటే శరీర పోషణ అనేటువంటిది ఏకాదశి రోజున ఉండదు. కఠినమైనటువంటి ఉపవాసమే ఆచరించాలి. ఏకాదశాంతు కర్తవ్యం సర్వేషాం భోజనద్వయం అంటారు. ఏకాదశి నాడు ఏమంటున్నారు సాంప్రదాయవాదులు? ఏమంటున్నారు? ఏకాదశాంతు కర్తవ్యం, ఏకాదశి నాడు కర్తవ్యం ఏంటి? సర్వేషాం భోజనద్వయం, అందరూ రెండు పూటల భోజనం చేయండి అని అంటున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటిదేమో ఏకాదశి రోజున ఎలాంటి ఉపవాస నియమాలు పాటించాలి అని అనుకుంటున్నాం.
అవును.
సాంప్రదాయవాదులు ఏమంటున్నారు, పండితులు ఏమంటున్నారు? ఏకాదశాంతు కర్తవ్యం సర్వేషాం, జనమందరూ కూడా భోజనద్వయం, రెండు పూటల భోజనం చేయండి అని అంటున్నారు. అదేంటండి, దీనికి దానికి ఏ విధంగా పొంతన ఉంది అని మనకు సందేహం వస్తుంది కదా.
అవును.
అంటే ఇది పా ఇది బయటికి అర్థాన్ని తీసుకుంటే ఇలాగే ఉంటుంది. ఏకాదశాంతు కర్తవ్యం, ఏకాదశి నాడు కర్తవ్యం ఏంటి? సర్వేషాం అందరూ భోజన ద్వయం, రెండు పూటల భోజనం చేయండి. ఇది బయటికి అర్థం అన్నమాట. కానీ లోపటి అర్థం అట్లా కాదు. ఏకాదశాంతు కర్తవ్యం సర్వేషాం భో జనద్వయం, భోజనం అని కాదు, సర్వేషాం ఓ జనులారా, భో సర్వేషాం ఓ జనులారా, ఏకాదశాంతు కర్తవ్యం ద్వయం, రెండు నియమాలు పాటించాలి ఏకాదశి నాడు అంటున్నారు. ఏంటి ఆ రెండు నియమాలు? ఒకటి ఆహారము, రెండవది ఆచరణ, భగవంతుని యొక్క అనుగ్రహం పొందడం కోసము అర్చనాదులు ఆచరించడం అన్నమాట. ఇవి రెండు కఠినంగా ఆచరించాలి. ఏకాదశి నాడు నువ్వు ఈ విధంగా కఠినంగా ఉపవాసం చేసుకుంటేనే ఇప్పుడు ఏదైతే ముక్కోటి ఏకాదశి అని అంటున్నామో, ఏకాదశి నాడు పూర్తిగా నియమబద్ధంగా నువ్వు వ్రతాన్ని ఆచరిస్తే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఆచరించినటువంటి ఫలితం మాత్రమే కాదు, ముక్కోటి ఏకాదశి వ్ర వ్రతములు ఆచరించినటువంటి ఫలితము ఈశ్వరుడు ఇస్తాడు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. ఎట్లా నియమాలు పాటించాలి అని అంటే, ఏకాదశి నాటికి ముందు రోజే అంటే దశమి నాటి రాత్రి నుంచి ఈ ఏకాదశి వ్రతం అనేటువంటిది ప్రారంభమవుతుంది. దశమి నాడు రాత్రి ఆహారానికి దూరంగా ఉండాలి. ఏదైనా తేలికపాటి జీర్ణమయ్యేటువంటి పదార్థాలు ఏవైనా కానీ ఉపహారం లాంటివి ఏవైనా తీసుకోవచ్చు. ఆనాడు సాయంకాలమే భగవంతుని ఉద్దేశించి సంకల్పం చేసుకోవాలి. స్వామి, ఏకాదశి వ్రతం అత్యంత దుర్లభం అంటారు, కానీ నేను ఏకాదశి వ్రతాన్ని చేయ తలపెట్టినాను. నేను ఎంత తలపెట్టినా కానీ దీని భగ్నం లేకుండా, విఘ్నం లేకుండా నువ్వు ఆచరించి చేసేటువంటి అర్హతను కానీ ఆ అనుజ్ఞ కానీ ఇవ్వాల్సింది నీవే. కనుక స్వామి, ఏకాదశి వ్రతాన్ని ప్రారంభించబోతున్నాను, ఎలాంటి విఘ్నం లేకుండా నాకు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి అనుజ్ఞనివ్వు అని భగవంతునికి దశమి నాటి రాత్రి నమస్కరించుకొని ఉపవాస దీక్ష ప్రారంభం చేయాలి. దశమి నాడు సాయంకాలం ఆరు గంటల నుంచి సూర్యాస్తమయం నుంచి అంటే సంధ్యా సమయం నుంచి ప్రారంభమవుతుంది. సంధ్యావందనాది కార్యక్రమాలు ఆచరించేటప్పటి నుంచి రాత్రి ఉపహారంతో ముగిస్తాం కదా. రాత్రి నుంచే ఏకాదశి వ్రతం పాటిస్తున్నాము కదా, బ్రహ్మచర్యం అప్పటి నుంచి పాటించాలి. మంచం పైన పడుకోకూడదు. అయ్యే మంచం మీద పడుకోవద్దు అని అంటే నేల మీద పడుకోవాలనేమో అని అనుకుంటూ ఉంటారు. నేల మీద పడుకోవచ్చు, కానీ ఒట్టి నేల మీద కాదు. ఇది చలికాలం, కింద నుంచి కూడా చలి పెడుతూ ఉంటుంది.
అవును.
ఈ నేల మీద ఏదైనా కానీ చాప కానీ ఇంకేదైనా బ్లాంకెట్ కానీ వేసుకొని దాని మీద పడుకోవచ్చు. కానీ మంచం భోగ వస్తువు కనుక దీని మీద శయనించకూడదు. సోఫా లాంటి వాటి కానీ దీవాన్ లాంటి వాటి కానీ మీద కానీ పడుకోవచ్చు. ఇలా పడుకున్న తర్వాత ఏకాదశి నాడు ప్రాతకాలమే సూర్యోదయ పూర్వమే ఈ రోజున నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే కనుక అది ఉపవాస దీక్షలకు ఉపయుక్తమైనటువంటి రోజు కాదు. ఉపవాస దీక్షను ఆచరించేటువంటి వారు సూర్యోదయం కంటే ముందుగానే మేలుకోవాలి. చక్కగా స్నానం ఆచరించడము. నదీ ప్రాంతాల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా నదీ స్నానమే ఆచరించాలి. పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి వారు నదీ స్నా నదీ స్నానం చేస్తున్నానని భావిస్తూ నదీమ తల్లి స్మరణ చేసుకుంటూ గంగా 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 అనుకుంటూ స్మరణ చేసుకుంటూ స్నానం ఆచరించాలి. ఎవరెవరు వారి వారి సాంప్రదాయం ప్రకారము గోపీచందనం పెట్టుకునేటటువంటి మాధ్వాలందరూ కూడా గోపీచందనం ధరించడము, శాక్తేయులందరూ కూడా అమ్మవారి యొక్క కుంకుమను ధరించడము, స్మార్తులైనటువంటి వారు భస్మమును త్రిపుండ్రములుగా ధరించడము, వైష్ణవులైనటువంటి వారు తిరునామమును ధరించడము అనేటువంటిది వారి వారి సాంప్రదాయమును అనుసరించి ధరించి ఇంట్లో దేవతార్చన పూజ చేసుకొని దీపములు వెలిగించుకొని కుడివైపు నేతి దీపము, ఎడమవైపు నూనె దీపము, రెండు దీపాలను మూడు ఒత్తులను ఒకచోటిగా పేర్చుకొని ఆ మూడింటిని ఒక దీపంగా వెలిగించుకొని దీపములు వెలిగించుకొని సంధ్యావందనాది కర్మలన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఈ రోజున శివ ఈశ్వరార్చన అనే, ఈశ్వరుడు అంటే శివ శంకరుడు అనేటువంటి భావనతో చెప్పడం లేదు, పరమేశ్వరుడు ఈశ్వరుడు అనేటువంటి శబ్దానికి దేవత అని చెప్తారన్నమాట. నారాయణమూర్తిని పూజించుకోవాలి. పురుష సూక్తంతో చక్కగా అభిషేకం చేసుకోవడం. పురుష సూక్తం నిత్యము బ్రాహ్మణుడైనటువంటి వాడు నిత్యము పఠించాల్సినటువంటిది అని కర్తవ్యం చేస్తారనమాట. అలాంటి పురుష సూక్తంతో స్వామికి అభిషేకం చేసుకోవడము, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము. ఒకవేళ విష్ణు సహస్రనామం పారాయణం చేయలేకపోయినప్పటికీ కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని అని మూడుసార్లు చెప్పుకున్నప్పటికీ కూడా అది విష్ణు సహస్రనామం చేసినటువంటి ఫలితం ఇస్తుంది. ఇలా ఈశ్వర సంబంధమైనటువంటి కర్మలను ఆచరించుకుంటూ కఠినమైనటువంటి ఉపవాసాన్ని ఈ రోజున ఆచరించాలి. సాయ మరుసటి రోజు వరకు కూడా ఎలాంటి ఆహారమును స్వీకరించకుండా, జలం కూడా స్వీకరించకుండా, నిర్జల ఉపవాసము, ఉమ్మును కూడా మింగకుండా ఈ రోజున ఉపవాసం చేయాలి అని చెప్తారనమాట. ఇంత కఠినంగా నువ్వు ఉపవాసం చేస్తేనే మిగతా ఏకాదశులతో పాటు ముక్కోటి ఏకాదశుల యొక్క వ్రత ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇంతవరకు సాంప్రదాయవాదులు చెప్పేటువంటిదే. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి ఏకాదశి వ్రతం అనేటువంటిది అందరూ చేయవచ్చా అంటే అందరికీ కర్తవ్యం చేయలేరు. ఎవరైతే శక్తిగా ఉన్నటువంటి వారు, ఆరోగ్యం బాగుగా ఉన్నటువంటి వారు వాళ్ళ కోసం చెప్పారు. ఎనిమిదేళ్ల లోపు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎనభై ఏళ్ళు పైబడినటువంటి వాళ్ళ గురించి కానీ ఈ వ్రతం చెప్పలేరు. మిగతా వాళ్ళందరూ కూడా బ్రహ్మచారులు కానివ్వండి, గృహస్థులు కానివ్వండి, సన్యాసులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఎవరైనప్పటికీ కూడా శరీరం శక్తిగా ఉంటే కనుక, వాళ్ళు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉంటే కనుక అలాంటి వాళ్ళు ఈ ఉపవాస వ్రతాన్ని ఆచరించడానికి కర్తవ్యం చేసింది శాస్త్రం. అయితే మనందరికీ ఏ విధమైనటువంటి జాడ్యం ఉంటుంది అని అంటే కనుక, మనకు తెలిసినప్పటికీ కూడా పక్క వాళ్ళు అయ్యో నువ్వు ఉపవాసం చేయలేదా, అంతకంటే దౌర్భాగ్యం ఇంకేం లేదని తిట్టిపోసేటువంటి వాళ్ళు ఉంటారు. ఉపవాసం కొంతమందికి మినహాయింపు ఇచ్చింది శాస్త్రం. ఎవరెవరికి మినహాయింపు ఇచ్చింది? ఇందాక చెప్పు చెప్పుకున్నట్టుగా చిన్నపిల్లలకు, ఎనిమిదేళ్ల లోపు ఉన్నటువంటి వాళ్లకు ఉపవాస దీక్ష లేదు.
అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి ఉపవాసం నియమం లేదు, వాళ్ళు భోజనం చేసుకోవచ్చు. ఏమనుకుంటారనంటే ఇది ముక్కోటి ఏకాదశి కదా, నువ్వు ఎంత అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు నీకు భోజనం పెట్టము అని వాళ్ళని ఇబ్బందికి గురి చేయకూడదు, వాళ్ళకు నియమం లేదు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కొంతమంది బీపీ, షుగర్ లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆహారం పడితేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, అలాంటి వాళ్ళకు నియమం లేదు. ఇలా కొంతమందికి మినహాయింపు శాస్త్రం ఇచ్చింది. ఇలా ఉపవాస దీక్షను పూర్తి చేసి సాయంకాలం వరకు భగవంతుని సేవలో భగవంతుని యొక్క మా మంత్రమును కానీ నామాన్ని కానీ ఉచ్చరిస్తూ భగవంతుని చింత చేస్తూ భగవంతుని చింతలో ఉండి ఉపవాసాన్ని చేసి మరుసటి రోజున ప్రాతకాలమే నిద్ర చేసుకొని నిద్రలేచి స్నానం ముగించుకున్న తర్వాత ద్వాదశి ఘడియలు ప్రవేశించిన మొదటనే స్వామివారికి నివేదన చేసి ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా పూర్తి చేసినటువంటి వారికి ముక్కోటి ఏకాదశి అంటే మూడు కోట్ల ఏకాదశులు చేసినటువంటి ఫలితము, ఉత్తర ద్వారం నుంచి వైకుంఠ ద్వారం దర్శనం చేసుకునే ఫలితము శ్రీమన్నారాయణమూర్తి ఇస్తారు. వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.
అద్భుతం శర్మ గారు, వైకుంఠ ఏకాదశి విశిష్టతను చక్కని వివరణనిస్తూ తెలియజేశారు మాకు. ధన్యవాదములు. వైకుంఠ ఏకాదశిని మోక్ష ఏకాదశి అని, అలాగే ముక్కోటి ఏకాదశి అని ఎందుకు పిలుస్తారు? ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఈరోజు ఎలాంటి నియమాలు, విధి విధానాలు పాటించాలి అనే విషయాన్ని హిందూ ధర్మచక్ర వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారి మాటలో తెలుసుకున్నాం కదా. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.